గుడిలో అందరి ముందు శాన్వి అంటుంది కదా, ఈ గుండమ్మే నా నెక్లెస్ దొంగిలించింది అని. అప్పుడు గుండమ్మ కావాలంటే నా హ్యాండ్ బ్యాగ్ చూసుకోండి అని చెప్పి హ్యాండ్ బ్యాగ్ ఇస్తుంది. ఇక హ్యాండ్ బ్యాగ్లో ఎంత వెతికినా కూడా తను పెట్టిన నెక్లెస్ కనిపించదు శాన్వికి. ఏమైంది శాన్వి, నెక్లెస్ లేదా, కనిపించట్లేదా అని చెప్పి ఇటు వైష్ణవి, ఇటు అక్షిత, అలాగే ఇటు సుమలత కూడా అడుగుతారు. లేదు మమ్మీ, ఇందులో అయితే లేదు అని చెప్పి, నా నెక్లెస్ పోవడం అయితే నిజం, కానీ మరి వీళ్ళ దగ్గర అయితే దొరకలేదు, ఇంకెక్కడైనా పోయిందేమో చూసుకోవాలి, పద మమ్మీ అని చెప్పి శాన్వి సుమలతకి చెప్తూ ఉంటే అప్పుడు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి పల్లవి ఆపుతుంది. పల్లవి అంటుంది, నేను ముందే చెప్పాను మా అమ్మని దొంగ అని చెప్పి అంటున్నావు, ఒకవేళ నిజం కాకపోతే అప్పుడు చెప్తాను ఈ సంగతి అని. మా దగ్గర అయితే నీ నెక్లెస్ కనిపించలేదు కదా, ఇప్పుడు ఏమంటావు అనగానే ఇప్పుడు ఏం చేయాలి చెప్పు అని చెప్పి అంటుంది శాన్వి. మాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. సారీ చెప్తేనే ఇక్కడి నుంచి కదిలిచ్చేది అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటే, సారీయా, మేమెందుకు చెప్పాలి, మేమేం తప్పు చేయలేదే అని చెప్పి సుమలత ఇటు శాన్వి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న చరణ్ అంటాడు, అమ్మ అక్క అసలు తప్పు మన వైపు ఉంది, వాళ్ళు తీశారో లేదో మీరు చూడలేదు, తీయకుండానే మీరు వాళ్ళే తీశారని చెప్పి వాళ్ళ మీద మీరు అలా నేరం నెపం వేశారు, మరి అది వాళ్ళ దగ్గర అయితే కనిపించలేదు, చూశారు కదా, మరి అప్పుడు తప్పు ఎవరిది, మన వైపు తప్పు చెప్ పెట్టుకొని సారీ చెప్పకపోతే ఎవరైనా ఊరుకుంటారా, సారీ మనం చెప్పాల్సిందే అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటే, ఏంటి నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి అక్షిత కూడా అంటూ ఉంటుంది చరణ్ని. ఇక అక్కడ ఉన్న గుడిలో వేరే జనాలు కూడా సారీ చెప్పాలి చెప్పాలి అని చెప్పి అందరూ అంటూ ఉంటే, తప్పదు మమ్మీ సారీ చెప్పాల్సిందే అక్క అని చెప్పి ఇక చరణ్ చెప్పడంతో ఇక శాన్వికి చేసేదేం లేక ఇక శాన్వి సారీ నా వల్ల మీకు ఇబ్బంది కలిగింది అని చెప్పి సారీ చెప్పేసి పక్కకు వచ్చేస్తారు. ఇక పక్కకు వచ్చాక ఇటు వైష్ణవి, సుమలత, శాన్వి ఆ మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి మన కళ్ళ ముందే శాన్వి గుండమ్మ హ్యాండ్ బ్యాగ్లో నెక్లెస్ పెట్టడం మన ఇద్దరం చూసాము, కానీ ఇప్పుడు వెతికితే కనిపించలేదు, అసలు ఇదే మిరాకిల్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అక్కడికి పల్లవి, గుండమ్మ వస్తారనమాట. ఇక అక్షిత కూడా వస్తుంది. ఇక ఈ గుండమ్మ అంటుంది, ఏంటి షాక్ అయినట్టున్నారు, నా హ్యాండ్ బ్యాగ్లో మీరు చేసిన ప్లాన్ ప్రకారం నెక్లెస్ కనిపించలేదని పాపం ఎలా ఎలా అని చెప్పి బుర్రలు తెగ బాదుకుంటున్నట్టున్నారు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే ఇక ఇటు పక్కన అక్షిత కూడా అంటుందన్నమాట, దొంగతనం చేసింది మీరే, మళ్ళీ ఇంకా మమ్మల్ని రెచ్చగొడుతున్నారు అని చెప్పి అనగానే ఇక గుండమ్మ కోపంగా అక్షిత మీద చేయెత్తుతుందనమాట. నీ పుట్టినరోజైనా ఆగిపోతున్నాను, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు, మేం తీసినట్టు నువ్వేమైనా చూసావా, ఎందుకు వాళ్ళ వైపు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అని చెప్పి అక్షితని అంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి అంటుంది, మీరందరూ పాపం బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు, ఇదిగో శాన్వి, నువ్వు మా అమ్మ హ్యాండ్ బ్యాగ్లో నువ్వు నెక్లెస్ పెట్టడం నేను చూశాను, ఇక నేను చూశాను కాబట్టి టైంకి సరిపోయింది. నేను అమ్మ దగ్గరికి ప్రసాదం తీసుకోవడానికి వచ్చినప్పుడు మీరు కూడా గమనించినప్పుడే నేను హ్యాండ్ బ్యాగ్లో నుంచి నెక్లెస్ తీసేశాను. ఇక ఆ తర్వాత నువ్వు కావాలని చెప్పి నువ్వు మా అమ్మ దొంగతనం చేసిందని చెప్పి పెద్ద సీన్ క్రియేట్ చేసావు, ఇలా చేస్తావని నేను ముందు జాగ్రత్త పడ్డాను. నేనైతే అప్పుడే అక్కడే అందరి ముందే చెప్పేయచ్చు నెక్లెస్ నువ్వే పెట్టి ఇంత హడావిడి చేస్తుంది అని చెప్పి, కానీ మా అమ్మ సైగలు చేసి వద్దు చెప్పొద్దు అందరి ముందు పరువు పోతుంది అని చెప్పి అనింది. అసలు ఇంకోటి ఏంటంటే మీ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు, మీ తమ్ముడు నీ గురించి ఏమనుకుంటాడు ఇదంతా తెలిస్తే, అందుకే చరణ్ మళ్ళీ నీ గురించి తప్పుగా అనుకుంటాడని చెప్పి మా అమ్మ చెప్తే నేను ఆగిపోయాను, లేదంటే అక్కడే చెప్పేసేదాన్ని అని చెప్పి పల్లవి చెప్తుంది. అయ్యో వీళ్ళకి మన ప్లాన్ తెలిసిపోయింది అని చెప్పి సుమలత, వైష్ణవి, ఇటు శాన్వి అనుకుంటూ ఉంటారు మనసులో. ఇక గుండమ్మ అంటుంది, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఇంకొకసారి చేస్తే అసలు ఊరుకునేదే లేదు, ఏదో పోన్లే అని చెప్పి ఊరుకున్నాను, ఇంకొకసారి ఊరుకునేదే లేదు. ఏదైనా గొడవ ఉంటే డైరెక్ట్గా ఉండాలి కానీ ఇలా దొంగతనం చేశారు అది ఇది అని చెప్పి పిచ్చి చిన్నపిల్లల ట్రిక్స్ లాగా ఏంటిదంతా అని చెప్పి ఇక వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వచ్చేస్తారనమాట గుండమ్మ పల్లవి. మరోపక్క అరే అదే గుళ్ళో ఒక స్వామీజీ ఉంటారనమాట. ఇక ఆయన బాగా చెప్తారు అని చెప్పి అడిగిందల్లా చెప్తారని చెప్పి ఇటు గుండమ్మ, ఆదిత్య, పల్లవి వస్తారు. ఇక వైష్ణవి, అక్షత కూడా వస్తారనమాట. ఇక గుండమ్మ స్వామీజీతో చెప్తూ ఉంటుంది, స్వామీజీ నా కూతురు నా పురిట్లోనే నేను తన్ని పోగొట్టుకున్నాను, అతను హాస్పిటల్లోనే ఎత్తుకెళ్ళిపోయాడు నా కూతుర్ని, నా కూతురు ఎక్కడుంది, క్షేమంగా ఉందా లేదా, నా కూతుర్ని కలుసుకోగలుగుతానా, ఎక్కడుంది చెప్పండి స్వామి అని చెప్పి ఇలా గుండమ్మ అడుగుతూ ఉంటే ఇక స్వామీజీ చెప్తారు, నీ కూతురు నీ ఎదురుగానే ఉంది, కానీ నువ్వు నీ మనోదృష్టితో చూడగలిగితే ఖచ్చితంగా నీ కూతురు ఎక్కడుందనేది నువ్వే కనిపెట్టగలవు, నీ మనసుతో ఆలోచిస్తే నీకే తెలుస్తుంది ఆన్సర్ అని చెప్పి ఇక స్వామీజీ చెప్పడంతో ఇటు అక్షిత, వైష్ణవి అమ్మో ఈ స్వామీజీ ఏంటి చాలా కరెక్ట్గా చెప్తున్నారు, గుండమ్మ కానీ కరెక్ట్గా ఆలోచించిందంటే తనకి ఆన్సర్ కూడా తెలిసిపోతుంది, అమ్మో ఈ స్వామీజీ నిజంగా పవర్ఫుల్లే అన్నట్టుగా మనసులో అనుకుంటూ ఉంటారు. మరోపక్క ఇక గుండమ్మ వాళ్ళంతా ఇంటికి వెళ్ళిపోయాక గుండమ్మ ఏమో ఇక గుళ్ళో స్వామీజీ చెప్పిన మాటల గురించి ఇక తన కూతురు దూరమైంది కదా, ఇక దాని గురించి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటే ఇక ఇంట్లో శ్రీనివాసరావు ఉంటారు కదా, ఏంటి మన గుండమ్మ బాధపడుతున్నట్టుంది ఏమైందిరా అని చెప్పి ఆదిత్యని అడుగుతూ ఉంటే ఇక ఆదిత్య కూతురు గురించి ఆలోచిస్తుందిలే నాన్న అని చెప్పి అనగానే అలా అని చెప్పి వదిలేస్తామా, తన మైండ్ మూడ్ డైవర్ట్ చేయాలి కదరా అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే ఇక అప్పుడు ఆదిత్య, గుండమ్మ గుండు నాకు కొంచెం సేమియా పాయసం తినాలని ఉంది కానీ కొంచెం చేసి పెట్టు అని చెప్పి అనగానే నాకు చేసి పెట్టే ఇది లేదు, నేనైతే చేసి పెట్టను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు ఇక ఆదిత్య సర్లే నువ్వు చేసి పెట్టకు, నేను నాకు రాదా ఏంటి నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అక్షిత కూడా పెదనాన్న మీకు వచ్చా అని చెప్పి అనగానే రాందే ఉంది, ఏదో ఒకటి చేస్తే కిచెన్లో ట్రై చేస్తే రాకుండా ఎందుకుంటుందిలే వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే పల్లవి వస్తుంది. ఏమైంది సార్, ఏమైందమ్మా ఇద్దరు అలా గొడవ పడుతున్నారు, మాట మాట అనుకుంటున్నట్టున్నారు, ఏమైంది అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్షిత అంటుంది, పెదనాన్నకేమో సేమియా పాయసం తినాలని ఉందంట, కానీ పెద్దమ్మేమో చేయను నాకు ఇష్టం లేదు, ఇప్పుడు అయితే మూడ్ లేదు అని చెప్పి అంటుంది. ఇక అదే వాదన అని చెప్పి అనగానే ఏముందమ్మా కిచెన్లోకి వెళ్తే రాకుండా ఉంటుందా ఏంటి, ఏదో ఒకటి చేసేస్తాలే అని చెప్పి అంటూ ఉంటారు ఆదిత్య. ఏముంది సార్ ఈజీ అని చెప్పి కొలతలు ఇంతమంది ఉంటే ఇంత వెయ్యాలి అని చెప్పి కొలతలు చెప్పేస్తుంది అనమాట పల్లవి. ఇక పల్లవి అలా కొలతలు చెప్పడం విన్న శ్రీనివాసరావు అనుకుంటారు, ఇక ఇలా అంటూ ఉంటారనమాట, అసలు సేమ్ మన గుండమ్మ ఎలా ఆలోచించి ఎలా చెప్తుందో, తన పద్ధతి తన మాట తీరు ఎలా ఉంటుందో ఈ పల్లవిది కూడా అలాగే ఉంటుంది, ఏదో సొంత కూతురు అయినట్టు అని చెప్పి శ్రీనివాసరావు అలా అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న వైష్ణవి అమ్మో వీళ్ళు ఎక్కడ కూతురని కనిపెట్టేస్తారో ఈ పల్లవిని అన్నట్టుగా డైవర్ట్ చేద్దాం అన్నట్టుగా, ఏముంది లేని మావయ్య ఏముంది, వీళ్ళిద్దరు ఆలోచన తీరు ఒకటే అవడం వల్ల కొంచెం మీకు అలా అనిపిస్తుంది అంతే. ఇక అంటే ఇన్ని రోజులు పల్లవి ఇంట్లోనే ఉంది కాబట్టి కొంచెం గుండమ్మ ఆలోచన తీరు వచ్చింది అంతే, అంతకుమించి ఇంకేం లేదు అన్నట్టుగా కవర్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇటు వైష్ణవి అక్షిత అనుకుంటూ ఉంటారు, ఎప్పుడు మన ఇద్దరికే మన ఇద్దరికే ఈ గుండమ్మ పల్లవి అమ్మ కూతుర్లని తెలుసు, ఇంకెవరికి తెలీదు. తెలిస్తే ఆ భగవంతుడికి తెలుసు, భగవంతుడు ఎటు నోరు విప్పడు కాబట్టి మన ఇద్దరి ద్వారా నిజమైతే తెలిసే అవకాశమే లేదు. సో ఈ గుండమ్మ ఎప్పుడు ఏడుస్తూనే ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు ఇద్దరు. పక్క ఇటు శాన్వి అలాగే సుమలత ఇంటికి వెళ్తారు కదా, ఇక మొహం మార్చుకొని మనం ఒకటి ప్లాన్ చేస్తే ఒకటైంది ఏంటి అని చెప్పి బాధగా అలా కూర్చుని ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి బామ్మ చంటి వస్తారనమాట. ఇక చరణ్ కూడా అక్కడే ఉంటారు. ఇక చరణ్ అంటాడు, ఇటు బామ్మ కూడా అంటుందన్నమాట, అసలు గుడికి వెళ్తే ఎవరైనా ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు, మీరేంటి ఇంటికి వచ్చాక కూడా ఏదో కోల్పోయినట్టు అలా పెట్టారేంటి ఇద్దరు మొహాలు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇకైతే అక్కడున్న చికాగో చంటి ఇలా అంటూ ఉంటాడు, అసలు మనం ఏదో ప్లాన్ చేస్తే ఏదో జరిగింది, అక్కడంతా మనం ప్లాన్ చేసినట్టుగా జరగలేదు, దొరికిపోయామే అన్నట్టుగా మొహాలు పెడుతున్నారేంటి మీ ఇద్దరు అని చెప్పి చంటి అంటూ ఉంటే, వీడేంటి అక్కడ జరిగింది యాజ్ it ఈస్గా చూసినట్టు మన ఎక్స్ప్రెషన్ అలా చెప్పేస్తున్నాడు అని చెప్పి ఇటు సుమలత అటు శాన్వి ఇద్దరు మనసులో అనుకుంటూ ఉంటారు. చెప్పండి అక్కడ ఏం జరిగింది, ఏదో జరిగే ఉంటుంది అని చెప్పి చంటి అంటూ ఉంటే, అబ్బా ఏం లేదు లేరా ఊరికే చిరాకు తెప్పించకు అని చెప్పి సుమలత అంటూ ఉంటే, ఇక బామ్మ కూడా అంటుంది, మీ మాట తీరు మీ చిరాకు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తున్నాను కదా, అక్కడ మీరు ఏదో చేశారు, ఏదో అయింది, అందుకే మీ మొహాలు అలా ఉన్నాయి, గుడికి వెళ్ళినా ప్రశాంతత లేదు మీకు అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటుంది. అక్కడికి సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాద్ అలాగే వాళ్ళ మనవడు సంతోష్ కూడా వస్తారు. ఏదో జరిగిందని వాళ్ళు కూడా అంటూ ఉంటే ఇక సుమలత, అబ్బా ఆపుతారా, కాసేపటికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అక్కడ గుళ్ళో ఏదో జరిగింది ఏదో జరిగిందని చెప్పి మా మైండ్ తినకండి, ఏమీ జరగలేదులే కానీ ఎందుకు మా మైండ్ తింటున్నారు, ప్రశాంతంగా ఉండమని మనల్ని అని చెప్పి వాళ్ళిద్దరూ అరుస్తూ ఉంటారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.